హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంజాబీడ్రస్ ప్యాంట్కి పాకెట్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం పది అంగుళాల బారు, ఇక్కడ జేబు ఓపెన్ కోసం ఒక ఆరు అంగుళాలన్నర లేదా ఏడు అంగుళాలకి తీసుకోవాలి. ఇలా తీసుకుని ఈ జేబుకి కింద రైట్ సైడ్లో రౌండ్గా, పైన లెఫ్ట్ సైడ్లో రౌండ్గా కట్ చేసుకోవాలి. వెడల్పు ఏమో ఆరు అంగుళాలు ఉండేలా తీసుకోవాలి జేబుకి. ఇలా తీసుకుని ముందు ఈ జేబుని ఇలా కుట్టేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా రెండు ముక్కల్ని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని మనం జేబు చేయి పెట్టడానికి ఉండే ఓపెన్ వరకే ఉంచి మిగతాది తిరగలు తీసుకోవాలి. ఇలా మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత ఈ ఖర్చుకి కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకోకుండా తిప్పితే జేబు పైకి తిరగదు, ఖర్చు పట్టేసి ముడతగా ఉంటుంది. అందుకే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత అప్పుడు తిరగలు తీసుకోవాలి. ఈ తిరగలు తీసేసుకుని పైన మొత్తం ఎడ్జ్ కుట్టేసుకోవాలి. అప్పుడు జేబు ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. ఎక్కడ ముడత లేకుండా చూసుకుని మొత్తం ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పాకెట్ రెడీ అయిపోయింది. ఇలా చేపట్టి అంతా ఉంచుకుని మిగతా అంతా కుట్టేసుకున్నాం. ఇప్పుడు ప్యాంట్కి ఇలా సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ తీసుకోవాలి. ముందు ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ మీద ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కింద పార్ట్ని వెనక్కి పెట్టేసి పైది వరకు ఇలా వచ్చేలాగా పెట్టుకోవాలి. ముందుగానే మనం జేబు ఎక్కడ వేయాలని డాట్స్ పెట్టుకుని ఉంచుకుంటాం కదా, ఆ డాట్స్ ప్రకారం ఈ జేబు కుట్టుకోవాలి. అంటే పైనుంచి ప్యాంట్ పైనుంచి ఒక ఐదు అంగుళాలు డౌన్కి పెట్టుకుని అక్కడ నుంచి కిందకి ఈ పాకెట్ ఎంత వస్తుందో ఓపెన్ అంత పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు దీనికి ఏడు అంగుళాలు కట్ చేసాం. ఇప్పుడు కుట్టే ఓపెన్ ఆరు అంగుళాలు ఉంటుంది. ఆ ఆరు అంగుళాల వరకు ఇప్పుడు ఇలా కుట్టుకుంటున్నాం. ఇట్లా కుట్టేసేసి దీన్ని మళ్ళీ పై పక్కకి తిప్పేసి ఇలా సైడ్ డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకోకపోతే ఇలా తిప్పడానికి రాదు, పట్టేస్తుంది. ఇట్లా నీట్గా గీరేసేసుకుని ఈ ఓపెన్ ఇలా ఉంది కదా, దీన్ని కిందకి వెళ్ళేటట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు జేబు లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీనిపైన ప్యాంట్కి ఇంకో పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ వస్తుంది, అది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర ఖర్చు లోపలికి వెళ్ళిపోయింది కదా, ఖర్చు లోపలికి వెళ్ళకుండా బయటకు వచ్చేటట్టు చిన్న డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి అంటే జేబేసింది ఇలా పెట్టి సైడ్ కలుపుకోవాలి. రెండింటిని సమానంగా పట్టుకుని పాదం కుట్టేసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు వేసేటప్పుడు జేబుకి మనం పైకి ఓపెన్ పెట్టాం కదా చేపెట్టడానికి, దాని మీద పడకుండా ఈ ఖర్చు వరకే ఎడ్జిని పడేటట్టుగా వేసుకోవాలి పాదం కుట్టు. ఒకసారి అన్నీ సమానంగా ఉందో చూసుకుని ఆ జేబు ఓపెన్ మీద కుట్టు పడకుండా నీట్గా కుట్టు వచ్చేలాగా వేసుకెళ్ళాలి. ఇట్లా మొత్తం చివరి దాకా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి పైన కూడా కుట్టేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇదే రకంగా జేబు ఇప్పుడు టాప్ కూడా చాలామంది తెచ్చుకున్నారు. టాప్ అయినా నేను పెట్టిన సైజ్ ప్రకారం తీసుకుని వేసుకోవచ్చు. అది ఎలా ఎలా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇది ప్యాంట్కి వేయడం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఇలా పాకెట్ వేసేసిన తర్వాత చేపెట్టి ఒకసారి చూసుకోవాలి, పైన ఏమైనా కుట్టు పడిందా లేదా అని. ఏదైనా కుట్టు పట్టేస్తే మళ్ళీ చేయి పట్టదు కదా, అందుకే ముందుకు చూసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ ఫోన్ పెట్టుకోవడానికి వేస్తున్నారు కాబట్టి ఫోన్కి సరిపడా సైజే పెట్టుకోవాలి. ఇలా వస్తుంది ఇప్పుడు పాకెట్ మొత్తం కుట్టేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.